Hi, hello, this is Padma. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ వల్లపు విజయలక్ష్మి గారు రచించిన పెట్టుబడి. ఒక చక్కని కథను వినేద్దామండి. నిర్మల మనసులో సంఘర్షణ, దాన్ని అధిగమించాలంటే ఏదో చెయ్యాలి. ఆలోచనలతో సతమతమై చివరకు ఓ నిర్ణయానికి వచ్చింది. పేపరు పెన్ను పట్టుకుని వ్రాయడం మొదలుపెట్టింది. బాబు సుధీర్, వారానికోసారి ఫోన్లో మాట్లాడుకుంటూనే ఉన్నాం. అయినా అమ్మ ఇంత పెద్ద ఉత్తరం ఎందుకు వ్రాసింది అని ఆశ్చర్యపోకు. ఫోన్లో కంటే ఇలా కాగితం మీద పెట్టగలిగితే నా ఆలోచనలకు సక్రమమైన రూపం ఇవ్వగలను. నీకు సమయం కుదిరినప్పుడే కాస్త కాస్తగానైనా చదువుకుంటావని నా ఆశ. ఈ ఉపోద్ఘాతాలు వదిలి అసలు విషయంలోకి వస్తా. దాదాపు నాలుగేళ్ల తర్వాత మీ అక్కయ్య నువ్వు మీ కుటుంబాలతో వచ్చి మాతో వారం రోజులు ఈ పల్లెటూళ్ళలో గడిపారు. చాలా సంతోషించాం. ముఖ్యంగా మీ పిల్లలు అమ్మమ్మ నానమ్మ అని పిలుస్తూ నా చుట్టూ తిరుగుతూ ఏవేవో కావాలని మారం చేస్తూ ఉంటే ఆనందంలో మునిగి వాళ్ళ కోరికలు తీరుస్తూ ఉంటే వాళ్ళల్లో మీ చిన్నతనమే గుర్తుకు వచ్చింది. మా జీవిత గమనంలో ఆ వారం రోజులు ఒక అందమైన ఆహ్లాదకరమైన మార్పు. మీరు వెళ్ళిపోయాక శూన్యంగా అనిపించినా త్వరలోనే సర్దుకున్నాం. కారణం, మీరు మా దగ్గర అంతకంటే ఎక్కువ రోజులు గడపలేరన్న వాస్తవానికి మేము ఏనాడో మానసికంగా సిద్ధపడిపోయాం. గడిపిన కొద్ది రోజులు ఆ అనుబంధంలోని ఆనందాన్ని, సుఖాన్ని పూర్తిగా ఆస్వాదించి దాన్నొక శక్తిగా మలుచుకొని కొన్నేళ్లపాటు ఉత్సాహంగా గడుపుతాం. కాకపోతే ఇప్పటి మీ రాక నాలో జ్ఞాపకాల పుటల్ని వెనక్కి తిప్పి చూసుకునేలా చేసింది. మీ చిన్నతనంలో నాకు ఇటువంటి బాధ్యత, అటు ఆఫీసు బాధ్యతతో సతమతమయ్యేదాన్ని. మీరు చదువు అనే పెద్ద బాధ్యతలో ఉన్నారు. ఆ సమయంలో పాత విషయాలు మీతో పంచుకునే సమయం దొరికేది కాదు. కానీ ఇప్పుడు కొన్ని విషయాలు మీతో చెప్పుకునే అవసరం, అవకాశం వచ్చాయి. మా అమ్మా నాన్నలకు మేము ఐదుగురం సంతానం. నేనే పెద్దదాన్ని. నాన్న స్కూల్ టీచరు. మా ఒక్క కుటుంబం మాత్రం పట్నంలో ఉండటంతో ఊళ్ళో ఉండే మా బాబాయిల పిల్లలు, దగ్గర బంధువుల పిల్లలు మా ఇంట్లోనే ఉండి చదువుకునేవారు. ఇక పురులకి పండగలకి వచ్చే అత్తయ్యలు, అనారోగ్యాలకి చికిత్స కోసం వచ్చే బంధువులతో ఇల్లంతా సందడిగా ఉండేది. అమ్మ ఇంటి పనికి అంకితమైపోయిన జీవి. ఆమె పెద్దగా చదువుకోలేదు. ఉత్తరాలు చదువుకోవడానికి సరిపడా చదువు చాలనుకునే తరం మనిషి ఆమె. నా కాలం నాటికి ఆడపిల్లల పడులు అధికం కావడం, స్త్రీలకు విద్య అవసరమని గుర్తించడం వల్ల ఏ అడ్డంకి లేకుండా నేను చదువుకోగలిగాను. చదువుకుంటున్న ఇంటికి పెద్ద పిల్లని కాబట్టి అమ్మకు ఇంటి పనిలో, వంట పనిలో సాయం చేసేదాన్ని. నాకు మరీ చిన్నతనంలో ఇంట్లో కరెంటు కూడా లేదు. కిరోసిన్ లాంతరు వెలుగులో చదువుకునేవాళ్ళం. రేడియో కూడా విలాస వస్తువనే ఆనాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే తరాల అంతరాల గురించి విషయాలు మీకు తెలపాలనే.
పదిహేడేళ్ల వయసులో పీయూసీ పాస్ అయ్యాను. మరో మూడేళ్లు డిగ్రీ చదివించే స్తోమత నాన్నగారికి లేదు. పద్దెనిమిదేళ్లు నిండితే గాని ఉద్యోగం రాదు. ఆ విరామంలో పిల్లలకు ట్యూషన్లు చెప్పేదాన్ని. టైపు పరీక్షలు పాస్ అయ్యాను. వెంటనే ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టాను. రైల్వేలో ఉద్యోగం వచ్చింది. పోస్టింగ్ కూడా మేమున్న విజయవాడలో ఇవ్వడంతో సంబరపడ్డాం. నాన్నగారికి ఆర్థికంగా కాస్త వెసులుబాటు దొరికింది. అలాగని ఆయన నా సంపాదన మీద ఎక్కువ రోజులు ఆధారపడలేదు. ఉద్యోగంలో చేరిన రెండేళ్లకు నాకు పెళ్లి జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి అయిన మీ నాన్నగారి ఉద్యోగరీత్యా నేను హైదరాబాద్ ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను. జీవితంలో కొత్త అధ్యాయం మొదలైంది. ఇక మీ నాన్నగారి కుటుంబంలో ఆయనే పెద్ద కొడుకు. తండ్రి లేడు. చెల్లెలు, తమ్ముడు బాధ్యత ఆయనదే. కాకపోతే మీ నాన్నమ్మ పిల్లలతో వాళ్ల ఊళ్ళోనే ఉండి వాళ్ళని అక్కడే చదివించుకునేది. మీ నాన్నగారు మా దగ్గర ఏ కట్న కానుకలు తీసుకోకుండా నన్ను పెళ్లాడారు. పెళ్లి కూడా నిరాడంబరంగా జరిపించుకున్నారు. నేను ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి తన కుటుంబానికి ఆర్థికంగా సహాయపడాల్సిన బాధ్యత ఉంటుందని మొదటగానే చెప్పారు. అది భారంగా అనుకునే ఆలోచన నాకు లేదు. ఉన్నంతలో గుంభనంగా బ్రతికేవాళ్లం. జీతం రాగానే ముందు వాళ్ళ అమ్మగారికి డబ్బు పంపేవాళ్లం. ఇటు నాన్నగారికి కూడా కొంత డబ్బు పంపేదాన్ని. పెద్ద కొడుకుగా తన కుటుంబం బాధ్యత ఎంత ఉందో పెద్ద కూతురుగా నాకు బాధ్యత ఉందని అర్థం చేసుకున్న భర్త లభించటం నా అదృష్టం. ఇద్దరం ఓవర్ టైం వర్క్ చేసేవాళ్ళం. ఇంటికి కావాల్సిన చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవడానికి ఆ డబ్బు ఉపయోగపడేది. మీ నాన్నగారి చెల్లెలి పెళ్లి, తమ్ముడి చదువు పూర్తయ్యే వరకు పిల్లలు పుట్టకుండా జాగ్రత్త పడ్డాం. ఆ బాధ్యత తీరాక మీ అక్కయ్య పుట్టింది. మరో మూడేళ్లకి నువ్వు పుట్టావు. ఇంట్లో అత్తగారు అంటే మీ నానమ్మ ఉండటంతో నాకు కాస్త రిలీఫ్ ఉండేది. నువ్వు స్కూల్లో చేరేటప్పటికి మీ నానమ్మ ఆరోగ్యం క్షీణించింది. దాంతో నాకు ఇంటి పని రెట్టింపయింది. ఉదయం ఐదింటికి నిద్రలేస్తే రాత్రి పదకొండు వరకు సమయం ఎలా గడిచిందో తెలిసేది కాదు. అందుకే మీకు నా గురించి, నా గతం గురించి చెప్పుకునే అవకాశం లేకపోయింది. ఉన్న సమయం మీ చదువుల గురించి చూసుకోవడంలోనే సరిపోయేది. నాకు మీ నాన్నగారికి ఉన్న కోరికలు రెండే రెండు. ఒకటి, మీ ఇద్దరికీ మంచి చదువులు చెప్పించాలి. దానికోసం ఎంతైనా కష్టపడాలి. మిమ్మల్ని మంచి స్కూల్లో వేశాం. ఏ పుస్తకం కావాలన్నా, ఏ క్లాసుకి అదనంగా పంపాలన్నా ఏనాడు పునరాలోచించలేదు. ఇక మా రెండో కోరిక ఎంత చిన్నదైనా సొంత ఇల్లు కట్టుకోవాలన్నది. ఆ రోజుల్లో బ్యాంకుల నుంచి ఇలా రుణ సదుపాయం లేదు. డిపార్ట్మెంట్లో అర్జీ పెట్టుకుంటే సీనియారిటీ ప్రకారం ఎప్పటికో అప్పు ఇచ్చేవారు. అలా అప్పు దొరకగానే తీసుకుని ఎన్నో ప్రయాసలు పడి ఆ రెండు పడగ్గదుల ఇల్లు కట్టుకోగలిగాం. చాలా తృప్తిగా అనిపించింది. ఇంట్లోని మంచి ఫర్నిచర్ కావాలనో, ఆర్భాటంగా ఉండాలనో కోరిక మాకెన్నడూ లేదు. ఆ మాత్రం ఇల్లు కట్టుకోవడమే మాకో పెద్ద అచీవ్మెంటు. మా అదృష్టం కొద్దీ మీరు కూడా చదువుల గురించి తప్ప మరే హంగులకి పోలేదు. అక్కయ్య ఎంఎస్సి యూనివర్సిటీ ఫస్ట్గా గోల్డ్ మెడల్ తెచ్చుకున్న రోజు మా జీవితాల్లో పండుగ రోజు.
పీహెచ్డీ చేయమంటే మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉందని, అదైతే ఉద్యోగం చేసుకుంటూనే పై చదువులు చదవగలనని అన్నది. చాలా ప్రాక్టికల్గా ఆలోచించే వ్యక్తి. అలాగే సాధించుకుంది కూడాను. మీ నాన్నగారైనా నేనైనా ఉద్యోగంలో చేరినాడు మా నెల జీతం నూరు నూట యాభై మధ్య ఇంక్రిమెంట్లని, పే రివిజన్లు, జీతాలు పెరిగినా అది నాలుగు అంకెలు చేరడానికి పదేళ్లు పట్టింది. పదిహేనేళ్ల సర్వీస్ తర్వాతే అది ఐదు అంకెలకు చేరింది. అలాంటిది అక్కయ్యకు ప్రారంభ జీతం నెలకి ఇరవై వేలు అంటే మా ఆనందానికి ఆశ్చర్యానికి అంతులేదు. కష్టపడి చదువుకుంటే ఫలితం లభించే రోజులు వచ్చాయి అనిపించింది. పెళ్లి చేద్దామంటే రెండేళ్ల వరకు చేసుకోనంది. మేము బలవంతం చేయలేదు. ఆమె జీవితంలో ఆమె జీతంలో పైసా కూడా ముట్టుకోలేదు. అనుకోకుండా ఒక ఆఫీస్ మీటింగులో అక్కను చూసిన మీ బావగారు పెళ్లి విషయం మాట్లాడడానికి పెద్దవాళ్లతో మాకు కబురు చేశారు. అక్క కూడా ఇష్టపడటంతో మాకు అభ్యంతరం లేకపోయింది. అబ్బాయి మంచి ఉద్యోగంలో ఉన్నాడు. కట్న కానుకలు ఏమీ వద్దన్నారు. పెళ్లి ఆడంబరంగా జరిపించాం. భర్త ఉద్యోగరీత్యా అక్క ఢిల్లీ వెళ్ళిపోయింది. ఒక్కసారి పురిటికి మాత్రం వచ్చింది. బాబు పుట్టాక మూడో నెలలో వెళ్ళిపోయింది. అప్పుడే మీ బావగారికి అమెరికాలో ఉద్యోగం రావడంతో అటు నుంచి అటే వెళ్ళిపోయింది. ఈనాడు అక్కడ ఎంత మంచి ఉద్యోగంలో ఉందో నీకు తెలుసు. ఇక నీ విషయానికొస్తే ఇంజనీరింగ్లో ఫిలానీలోనే చేస్తానన్నావు. మాకు అది సంతోషాన్నే కలగజేసింది. డిగ్రీ పూర్తయ్యాక అందరిలా అమెరికాలో ఎంఎస్ అనకుండా ఐఐఎం అహ్మదాబాద్లో నీవు సీటు తెచ్చుకోగలిగావు. అది మాకు సంతోషమే కలిగించింది. ఇవన్నీ ఖరీదైన చదువులని మేమెన్నడూ అనుకోలేదు. పైగా చాలా సంతోషించేవాళ్ళం, గర్వపడేవాళ్ళం. మీ చదువులే మేమివ్వగలిగే ఆస్తి అనుకునేవాళ్ళం. చదువు పూర్తయ్యేసరికి క్యాంపస్ ఇంటర్వ్యూలో నీకు మంచి ఉద్యోగం వచ్చింది. నీ ప్రారంభ జీతం నెలకు అరవై వేలు. మా జీవితాల్లో అత్యంత ఆనందకరమైన రోజది. అది నీ జీతం గురించి కాదు, బాధ్యతలు సక్రమంగా నిర్వహించామన్న తృప్తి, ఒక రిలీఫ్. ఇక చివరి బాధ్యత నీ పెళ్లి. ఏ సమస్య లేకుండా నీ సహ ఉద్యోగిని ప్రేమించానని పెళ్లి చేసుకుంటానన్నావు. సంతోషంగా మీ పెళ్లి చేశాం. ఈరోజు మీ ఇద్దరు కలకత్తాలో మంచి కంపెనీలో గొప్పగా చెప్పుకోదగ్గ స్థాయిలో ఉన్నారు. ఇవన్నీ నీకు తెలియని విషయాలని కాదు, నా వైపు నుంచి నా జీవితానుభవాన్ని నీతో పంచుకోవాలనే. మీ నాన్నగారు రిటైర్ అయ్యే నాటికి నాకింకా మూడేళ్ల సర్వీసుంది. ఆయన అప్పుడు తన జీవితాశయం గురించి చెప్పారు. ఈ ఆధునిక యుగంలో ఈనాటికి అభివృద్ధి చెందని గ్రామాల్లో ఆయన సొంత ఊరొకటి, ఎప్పటికైనా ఆ ఊరికి ఆ ఊరు ప్రజలకి సేవ చేయాలన్నది ఆయన కోరిక. దానికోసం తల్లిదండ్రులు మిగిల్చిపోయిన అక్కడి ఇంటిని బాగు చేయించారు. అక్కడే ఉంటానన్నారు. నేను స్వచ్ఛంద పదవీ విరమణ చేసి ఆయన వెంట వెళ్ళాను. నిజం చెప్పాలంటే చదువుకునే రోజుల నుంచి ఏదైనా సంఘ సేవా కార్యక్రమం చేయాలన్న తపన నాలోనూ ఉండేది.
ఇప్పుడు మాకు తీరిక లేనంత పని. ఊళ్ళో మాధ్యమిక పాఠశాలని మేము ఉన్నత పాఠశాలలుగా మార్పించాం. సాయంత్రం వేళల్లో పిల్లలు, వయోజనులకు చదువు చెప్తున్నాం. మంచి గ్రంథాలయం ఏర్పాటు చేయించాం. ప్రభుత్వ పథకాలు ఏమున్నాయో తెలుసుకొని ఊరి ప్రజలు అవి ఉపయోగించుకునేలా సహాయపడ్డాం. దాంతో కొంతమందికి జీవనాధారం ఏర్పడింది. వృద్ధులకు పింఛన్లు వస్తున్నాయి. కూరగాయలు, పండ్లు, పువ్వులు ఎక్కువగా పండించటానికి నవీన పద్ధతులు తెలుసుకుని రైతులకు నేర్పిస్తూ ఉంటాం. పుస్తకాలు చదివి వినిపించి విజ్ఞానం పెంపొందించగలుగుతున్నాం. ఇంట్లో నాలుగు కుట్టు మిషన్లు పెట్టి పది మంది అమ్మాయిలతో టైలరింగ్ చేయిస్తున్నాను. ఆ పిల్లలు, వారి కుటుంబాలు ఎంతో కొంత ఆర్థికంగా సహాయపడుతున్నారు. ఈ జీవితం మాకెంతో తృప్తినిస్తోంది. మా ఇద్దరికీ వచ్చే పెన్షన్, పోస్టాఫీసులో వేసిన డబ్బు మీద వడ్డీ, హైదరాబాద్ ఇంటి నుంచి వచ్చే అద్దె అన్నీ కలిపితే మాకు ఏ లోటు లేకుండా బ్రతకటానికే కాక పది మందికి సహాయపడటానికి ఉపయోగపడుతోంది. ఇవన్నీ మేము చేయగలగడానికి కారణం మేమిద్దరము అన్ని విధాలుగా సెటిల్ అయిపోవడమే. మేము పదవీ విరమణ సమయంలో తీసుకున్న నెల జీతాలు మా ఇద్దరిని సంవత్సరానికి లెక్క వేస్తే మీకిప్పుడు నెలకు సంపాదించే జీతంతో సమానం కాకపోవచ్చు. నువ్వు కలకత్తాలో రెండు కోట్ల రూపాయల ఫ్లాటు కొనుక్కున్నావు. నీకు నా భార్య నీ భార్యకు కంపెనీ ఇచ్చిన రెండు కార్లున్నాయి. ఇంట్లో ముగ్గురు పని మనుషులున్నారు. మీ పిల్లలు ఖరీదైన స్కూళ్లలో చదువుకుంటున్నారు. వాళ్ళ భవిష్యత్తు కోసం అవసరమైన ధనం, వస్తువులు మీరు ఇప్పటికే సిద్ధం చేసుకున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే మేము ఒక రకంగా జీవితంలో సెటిల్ అవడానికి పాతికేళ్లు పడితే మీరు ఐదేళ్లలోపు పూర్తిగా సెటిల్ అయిపోయారు. అందుకే అందరం సంతోషంగా ఉన్నాం. ఇది మన కుటుంబ కథ. సినిమాల్లో అయితే ఇది గ్రూప్ ఫోటో మీద శుభంతో ముగించవలసిన కథ. కానీ ఈ కథను ఒక విశ్లేషణ అవసరం. అది ఏ సినిమాలోనూ చూపించలేనిది. ఆ అవసరం ఎందుకొచ్చిందంటావా? నువ్విక్కడకు వచ్చినప్పుడు ఏదో సందర్భంలో ఒక మాట అన్నావు, గుర్తుందా? అమ్మా, మీకు డబ్బు ఆస్తుల విలువ తెలియలేదా? సంపాదన పెంచుకోవడానికి తగిన విధంగా పెట్టుబడి పెట్టడం మీకు చేతకాలేదు. అలా చేసి ఉంటే మా చదువులప్పుడు మీరింత ఇబ్బంది పడేవాళ్ళు కాదు. ఇప్పటికీ మీరు మారడం లేదు. హాయిగా సుఖంగా గడపాల్సిన మీరు మొదటి నుంచి బాదరబందీలన్నీ నెత్తిన వేసుకుని డబ్బు వృధా చేశారు. ఇప్పటికీ అదే చేస్తున్నారు. ఇందులో ఏ సుఖం ఉందో మాకు అర్థం కావడం లేదు అన్నావు చిరాగ్గా. ఆ సమయంలో నేనేమీ మాట్లాడలేదు. మీరు వెళ్ళిపోయాక నువ్వు అన్న ఆ పెట్టుబడి గురించి చాలా ఆలోచించాను, మదనపడ్డాను, విశ్లేషించుకున్నాను. అది నీకు వివరంగా చెప్పాలనిపించింది. ఈ ఉత్తరం రాస్తున్నాను. ఎందుకంటే పెట్టుబడి అన్న మాటకు అర్థం తరాలను బట్టి మారుతోంది కాబట్టి. నాకు బాగా తెలిసినవి మూడు తరాలు. మొదట మా అమ్మా నాన్నల తరంలో మొదలు పెడతాను.
వాళ్లకు బాధ్యతలు తప్ప హక్కుల గురించి ఆలోచన లేదు. మా పెదనాన్నలు, బాబాయిలు ఊళ్ళో పొలం పనులు చేసుకుంటూ బియ్యం పప్పులు పంపిస్తూ ఉంటే వాళ్ళ పిల్లలను తన దగ్గర పెట్టుకుని చదివించటం తన బాధ్యత అనుకున్నారు నాన్న. ఇంతమందికి తిండికి, బట్టలకి, చదువులకి ఏ లోటు రాకూడదని ఆయన పార్ట్ టైం ఉద్యోగాలు చేసేవారు. ఇక ఇంటికి వచ్చే బంధువులకి లెక్కే లేదు. తమ అనారోగ్యాలకి చికిత్స కోసం వచ్చేవాళ్ళు ఒక్కోసారి నెలల తరబడి ఉండిపోయేవాళ్ళు. అయ్యో మీకెంత కష్టం కలిగిస్తున్నాం అని ఎవరైనా అంటే, మనిషి పుట్టుక పుట్టాక ఒకరికొకరు సాయం చేసుకోకపోతే ఎలా అనేది అమ్మ. మనిషి జన్మ అంటే ఆలోచించగల విజ్ఞత కలది కాబట్టి ఎదుటివారి కష్టనష్టాలను అర్థం చేసుకుని ఆదుకోవాలనే భావం వాళ్ళల్లో జీర్ణించుకుపోయింది. ఎంత అర్ధరాత్రైనా ఎవరైనా ఊరి నుంచి వస్తే అమ్మ లేచి వంట చేసి భోజనం పెట్టేది. ఏ పండక్కో పబ్బానికో ఆమెకో చీర, జాకెట్టు కొనడం తప్ప నాన్న ఆమెకు ఏమీ చేయలేకపోయారు. తన కోసం తనకు ఆయన ఏమీ చేసుకోలేదు. కానీ ఏదో తృప్తి కనిపించేది వాళ్ళ కళ్ళల్లో. మాకు చదువులు చెప్పించారు, జీవితంలో నిల నిలదొక్కునేలా చేశారు. మేము అంతకంటే వాళ్ళ నుంచి ఏమి ఆశించలేదు. నా మొదటి జీతం అందుకున్న రోజు డబ్బు తెచ్చి అమ్మ చేతిలో పెడితే కళ్ళనీళ్ల పర్యంతం అయ్యింది. ఆడపిల్ల సంపాదన ఇంట్లో ఖర్చు పెట్టడం వాళ్లకు అనైతికంగా అనిపించింది. కొడుకు కూతురు అనే భేదం లేకుండా నన్ను చదివించారు కదా, నేను ఈ కుటుంబంలో బాధ్యత గల సభ్యురాలినని వాళ్ళను ఒప్పించడానికి చాలా కష్టపడవలసి వచ్చింది. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం జీవితానికి కొన్ని విలువలు ఆపాదించుకున్న తరం. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వాళ్ళ పిల్లలు, దగ్గర బంధువులు అందరూ ఒకే కుటుంబంగా భావించేవారు. తమ స్వంత ఊరి వాళ్లే, తమ కులం వాళ్ళు అందరూ దగ్గరవారే. వాళ్ళ ఇళ్లల్లో పెళ్లి పేరంటాలకు వెళ్లి ఆనందాన్ని పంచుకున్నట్లుగానే వాళ్ళకే కష్టం వచ్చినా ఆదుకోవాలనే తపన పడ్డం తరం. సహాయం చేయాలంటే ఉత్సాహం, ఆదుకునే పరిస్థితి లేకపోతే ఆవేదన, ఎవరి దగ్గరైనా చేయి చాచాలంటే అభిమానం. ఏ జన్మలో పాపం చేశామో ఈ జన్మలో కష్టాలు పడుతున్నాం, కనీసం ఈ జన్మలోనైనా సహాయం చేసి పది మందిని ఆదుకుంటే మరుజన్మలో సుఖపడతాం అన్న నమ్మకం వాళ్ళలో బలంగా ఉండేది. వాళ్ళ జీవితాలు అలాంటి ఆలోచనలు, విలువల మధ్య నలిగిపోతూనే ముగిశాయి. మా తరం వచ్చేసరికి స్త్రీలు ఇంటి నుంచి బయటకు వచ్చి సంపాదనలో పడడం మొదలైంది. అదొక సంధియుగం. అటు పాత తరం వాళ్ళ ఆచార వ్యవహారాలు పాటించగల అవకాశం, సమయం లేక, ఇటు సంసార బాధ్యతలు ఎంత భారమైనా సక్రమంగా నిర్వహించాలన్న ఒకే ఒక్క ఆలోచనతో నలిగిపోయిన వాళ్ళం. అర్ధరాత్రి ఎవరైనా అతిథి వస్తే అమ్మలాగా లేచి వండి పెట్టే ఓపిక నాకు లేదు. పొద్దుటే లేవాలి, వంట చేయాలి, మిమ్మల్ని స్కూళ్ళకి పంపాలి, తయారై ఆఫీస్కి ఆదరాబదరాగా పరిగెత్తాలి. సాయంత్రం తిరిగి రాగానే మీ చదువులు, హోంవర్క్లు, మళ్ళీ రాత్రి వంట సర్దుకోవడాలు వగైరా. మా పరిస్థితి అర్థం చేసుకుని బంధువులు రావడం తగ్గించారు. సంబంధ బాంధవ్యాలు కుంచించుకుపోయాయి.
అది మాకు బాధ కలిగించేది. ఇబ్బందిలో ఉన్నారంటే కాస్త చేయూతనివ్వాలని ఆశ, కానీ చెయ్యలేని నిస్సహాయత. మా స్వంత కుటుంబ సభ్యులను మాత్రం ఏనాడూ కాదనలేదు. వాళ్ళు కూడా మా ఇబ్బంది గమనించి వచ్చి ఉన్నన్నాళ్ళు ఏదో రకంగా సహాయం చేస్తూ ఉండేవారు. ముఖ్యంగా మీ అత్తయ్య అంటే మీ ఇద్దరికీ చాలా ఇష్టం. ఆమె వచ్చిందంటే సంతోషం, వెళ్ళిపోతుందంటే ఏడ్చి గోల పెట్టేవారు. కానీ హై స్కూల్ చదువులకి వచ్చేసరికి వాళ్ళ రాక మీ చదువులకి అంతరాయం కలిగించి మీరు ఇబ్బందిగా ఫీల్ అయ్యేవారు. వాళ్ళు అర్థం చేసుకునేలా విసుక్కునేవారు. నిజమే, ఒక ధ్యేయంతో చదువుకున్న వాళ్ళకి అసౌకర్యం కలిగించకూడదని మేము అందరినీ దూరంగా ఉంచాం. ఇప్పుడు ఈ ఊళ్ళో సెటిల్ అయ్యాక బంధువులు అందరినీ ఆహ్వానించగలుగుతున్నాం. మా కార్యక్రమాలకు అంతరాయం కలగకుండా వారితో కొంత సమయం గడుపుతున్నాం. అది మాకెంతో ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తోంది. ఇక మీ తరానికి వచ్చేసరికి పరిస్థితి మరొకలా ఉంది. మీరు ఉద్యోగాల్లో చేరేటప్పటికి మేమింకా సర్వీసుల్లోనే ఉన్నాం. ఆస్తులు పెద్దగా కూడబెట్టకపోయినా అప్పులు మాత్రం మిగల్చలేదు. కాబట్టి మీ సంపాదన మీ సొంతం. మీ మీద ఆధారపడ్డ వాళ్ళు లేరు. ఇతర బాధ్యతలు లేవు. కాబట్టి మీరు కోరుకున్న విధంగా పెట్టుబడి పెట్టుకునే స్వాతంత్రం మీకుంది. మీరు దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఉద్యోగంలో పైమెట్టుకి ఎలా ఎదగాలో, సంపాదన వృద్ధి చేసుకునే మార్గాలేమిటో మీరెప్పుడూ అన్వేషణలో ఉంటూ ఉంటారు. ఇక మీ పిల్లల విషయానికొస్తే మీకు వాళ్ళంటే అపరిమితమైన ప్రేమ. వాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా ప్రేమగా పెంచుకుంటున్నారు. వాళ్లను అత్యున్నత స్థాయి పాఠశాలలో చదివిస్తున్నారు. వాళ్ళ అభిరుచులు గమనించి తగిన విధంగా తర్ఫీదు ఇప్పిస్తున్నారు. పుట్టినప్పటి నుంచి వాళ్ళ భవిష్యత్తు కోసం తగిన పెట్టుబడులు పెడుతున్నారు. మేము మీకు కష్టాలు కన్నీళ్లు తెలియకుండా పెంచామే గాని విలాస జీవితం ఇవ్వలేకపోయాం. అది మా లోపం ఏమో మాకు తెలీదు. ఇన్ని విధాలుగా అభివృద్ధి చెందిన మీరు గాని మీ పిల్లలు గాని మానవ సంబంధాల విషయంలో ఎలా స్పందిస్తారు? నేనెందుకు అలా అడుగుతున్నానంటే, మీరు మా దగ్గరకు వస్తే నాలుగు రోజుల్లో బోరు కొట్టేస్తుంది. మీ పిల్లలకు కావాల్సిన సదుపాయాలు సరిగ్గా లేవని చిరాకు పడ్డారు. ఎప్ప ఎప్పటికప్పటి నుంచి బయటపడాలా అన్నట్లు ప్రవర్తించారు. అది తప్పని నేననడం లేదు. ఒక రకమైన జీవన విధానానికి అలవాటు పడ్డవారు ఇటువంటి మార్పుని ఎక్కువ కాలం భరించలేరు. అది మా విషయంలో కూడా నిజం. మేము మీ దగ్గరికి వస్తే అక్కడ అన్ని సదుపాయాలు ఉంటాయి. ఒక కప్పు కాఫీ స్వయంగా చేసుకోనక్కర్లేదు. కానీ మీరు వారం రోజుల్లో ఐదు రోజులు పనిలో బిజీగా ఉంటారు. ఉన్న కాస్త సమయం మీ పిల్లలతో గడపడానికి ఇష్టపడతారు. మీ పిల్లలు కూడా తమ చదువులతో, ఇతర అభిరుచుల సాధనతో ఎప్పుడూ బిజీగానే కనిపిస్తారు. కాబట్టి మేము అక్కడ ఎక్కువ రోజులు ఉండలేకపోతున్నాం. ఇంటికి బందీలమైనట్లు, స్వాతంత్రం కోల్పోయినట్లుగా అసంతృప్తిగా ఉంటాం. ఇక్కడ గుడులు, సేవా సమాజాలు ఉన్నాయి కదా అని మీరు అనుకోవచ్చు. కానీ అది భిన్న జాతుల, భిన్న సంస్కృతుల సమాజం.
ఇక్కడ మాకిది సొంతగడ్డ, అందరూ పరిచయస్తులే, ఆత్మీయులే, మామూలు మధ్యతరగతి వాళ్లే. వారికి చేస్తున్న సేవే మా పెట్టుబడి. మేము ఇదివరకు పెట్టుబడి పెట్టామయ్యా. రోజూ ఆఫీసుకు వెళ్ళవలసిన నేను నాలుగే నాలుగు చీరలు సంవత్సరం గడిపేదాన్ని. మరో చీర కొనుక్కుంటే ఆ డబ్బుతో అమ్మాయికి ఉపయోగపడే పుస్తకం కొనివ్వచ్చని అదే పెట్టుబడి అనుకున్నాం. ఒక స్కూటర్ అయినా కొనుక్కోకుండా పాతికేళ్ల ఆఫీసుకి బస్సులోనే వెళ్ళిన మీ నాన్నగారు పాతిక వేలు పెట్టి కట్టి నిన్ను కోచింగ్ సెంటర్లో చేర్పించటం పెట్టుబడే కదా. దాన్ని పెట్టుబడి త్యాగం అని భావించలేదా? అది మా బాధ్యత అనుకున్నాం. అదే మీ జీవితాలకు పునాది అయ్యింది. ఆ పునాది మీదే మీ భవిష్యత్తు నిర్మింపబడింది. ఈనాడు మీ జీవితాలలో మీరు పొందగలుగుతున్న సుఖం, సంతోషం, మీ ఎదుగుదలే మా పెట్టుబడికి ఫలితం. మీరిక్కడకు వచ్చినప్పుడు నీ భార్య, నువ్వు, మీ అక్కయ్య, బావ కూర్చొని గంటల తరబడి కబుర్లు చెప్పుకునేవారు. ఆ సంభాషణ అంతా ఎక్కడ ఎలా పెట్టుబడి పెడితే, ఏ షేర్లలో పెడితే ఎక్కువ లాభాలు వస్తాయి, ఎక్కడ రియల్ ఎస్టేట్ ధరలు పెరుగుతున్నాయి, వజ్రాల ప్లాటినం నగలు కొంటే ముందు కాలంలో అది లాభమా నష్టమా అని చర్చించుకున్నారు. మా చిన్నతనంలో కొన్నాళ్ళు మన దగ్గర ఉండి మీ సేవ చేసి ప్రేమగా చూసుకున్న మీ పిన్ని, అత్తయ్య మిమ్మల్ని చూడాలని ఆశగా వచ్చారు. మీరు మరీ చంటివాళ్ళుగా ఉన్నప్పుడే కాక స్కూల్కి వెళ్లే వయసులో ఉన్నప్పుడు మీకు ఎంతో సేవ చేశారు. మీ ఆరోగ్యం బాగాలేకపోతే మీ వాంతులు విరోచనాలు శుభ్రం చేసి స్నానాలు చేయించి పక్కబట్టలతో సహా మార్చి మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు. ఈనాడు మీరింత ఉన్నత స్థాయికి ఎదిగారని సంతోషంతో అందరికీ గర్వంగా చెప్పుకొని మిమ్మల్ని హీరోలుగా పరిచయం చేయడానికి వాళ్ళ పిల్లల్ని తీసుకుని వచ్చారు. కానీ మీరు బావున్నారా అన్న ఒక్క ముక్కతో పెద్దవాళ్ళని, హలో అన్న ఒక్క పలకరి పలకరింపుతో చిన్నవాళ్ళని దూరం పెట్టేశారు. నేను మిమ్మల్ని తప్పుపట్టడం లేదు. మీకు ఆనందాన్ని ఇవ్వలేని చోట మీ సమయాన్ని కూడా మీరు పెట్టుబడి పెట్టరు. మీ దృష్టిలో పెట్టుబడి అంటే వెయ్యికి రెండు వందల లాభం ఉండి తీరాలి. పెట్టుబడి పట్ల మీ ఆలోచన తప్పని నేను అనడం లేదు. పెట్టుబడికి లాభానికి లంకే ఉన్నప్పుడు పెట్టుబడికి ఆత్మ సంతృప్తికి లింక్ ఉంటుందని మేం భావిస్తున్నాం. ఆ ఆలోచనతోనే ఈనాటికి మేము పెట్టుబడి పెడుతూనే ఉన్నాం. జీవనాధారం లేక అలమటిస్తున్న ఓ అభాగ్యుడికి బ్యాంకు ద్వారా రుణమిప్పించి చిన్న దుకాణం తెరిపించగలిగితే అది ద్రవ్య రూపంలో లేని పెట్టుబడి. అతడు నిలదొక్కుని అంచెలంచెలుగా ఎదిగి తన కుటుంబానికి ఏ లోటు లేకుండా బ్రతుకుతూ ఉంటే అది కంటికి కనువిందు చేసే పెట్టుబడి.
చదువు కొనలేని పిల్లలను కూర్చోబెట్టి అక్షరాలు మొదలు నేర్పిస్తే పలక మీద అమ్మా అని వ్రాసి అది నువ్వేనన్నట్లు చేతితో పెడితే అంతకన్నా ఫలితం లభించే పెట్టుబడి ఉంటుందా? ఇది మేము ఆలోచించే ఒక విధానం. మేము చివరి దశలో మంచాన పడితే మీరు లక్షలు ఖర్చు పెట్టి ఆసుపత్రిలో చేర్పించి నర్సులను పెట్టి శుశ్రూష చేయించగలరు. కానీ ప్రేమతో ఆప్యాయతతో వచ్చి పక్కన కూర్చొని మా వేదనని పంచుకోవాలని ప్రయత్నించే ఆత్మీయతే మా పెట్టుబడికి ఫలితం. బంధుత్వం లేకపోయినా అపరిచితులైనా మా కోసం ఒక కన్నీటి బొట్టు విడిస్తే అది మా పెట్టుబడి వెయ్యి రెట్ల ఫలితం. మేము చేస్తున్న ఈ సేవలకు సహాయాలకు కృతజ్ఞతలు మేము ఆశించటం లేదు. కానీ మా ఈ పెట్టుబడి ద్వారా మానవత్వం అనే పెట్టుబడి మరికొందరిలోనైనా ఉద్భవిస్తే తృప్తి పడతాం, జీవితం సార్థకమైందని భావిస్తాం. కాలం మారుతోంది, తరాలు మారుతున్నాయి, మానవ విలువలు కూడా మారుతున్నాయి. ఏ తరం వాళ్లకు ఆ తరం విలువలే ఎంతగానో గొప్పవిగా అనిపిస్తాయి. ముందు తరం వారికి తన తర్వాత తరంలో విలువలు తరిగిపోతున్నాయనే అనిపిస్తుంది. అందుకే ఈ విలువలకి కొలమానం లేదు కాబట్టి ఇది తప్పులు ఎన్నే ఉత్తరంగా భావించవద్దు. నన్ను నేను సమర్థించుకునే పత్రమూ కాదు, కేవలం ఒక విశ్లేషణ మాత్రమే. ముగింపుగా నేను చెప్పేది ఒకటే, పెట్టుబడికి ఫలితం అంటే ఆనందం. ఆ ఆనందం ధనరూపేణా కావచ్చు, కృతజ్ఞతతో కంటనీరు తిరగడం కావచ్చు, ఒక పాదాభివందనము కావచ్చు. ఏ మార్గంలో ఆనందం అనే ఫలితం లభిస్తుందో ఆ మార్గంలోనే ఎవరైనా పెట్టుబడి పెడతారు. ఈ విషయంలో ఒకరినొకరు తప్పుపట్టే అవసరం లేదు. ఈ ఉత్తరం మిమ్మల్ని నొప్పిస్తే క్షంతప్యురాల్ని. ఇక ఉంటాను. ప్రేమతో మీ అమ్మ. ఉత్తరం పోస్ట్ చేశాక నిర్మల మనస్సు శాంతించింది. ఎలా ఉంది మిత్రులు? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.